అక్కన్నపేట మండలం ఇప్పలపల్లి గ్రామానికి బ్రిడ్జ్ వేయాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. రాత్రి కురిసిన వర్షానికి భారీగా వరద నీరు రావడంతో రాకపోకలకు అంతరాయం జరుగుతుందని బ్రిడ్జ్ నిర్మించాలని గ్రామస్తులు కోరారు.
పాల క్యాన్ దాటేయడానికి కోసం ఇప్పలపల్లి గ్రామ ప్రజల ఇబ్బందులు.
మాట్లాడింది ఆడికి నచ్చదా? దగ్గర నంగారం ధర్మారం పోయే దారి ఇది. ఐదు మోరీలానే ఉంటది. రేగొండ చెరువులోకి వెళ్ళి ఈ మత్తడి వస్తుంది. ఆ మత్తడి నుంచి ఈ గుట్టలిల్లు మత్తలిల్లు కలిసి ఈ దారికి వస్తాయి. ఈ ఐదు మోరీల కాడ దాటనీయది. ఈడ ఇబ్బంది, బస్సు కానీ ఆటోలు కానీ బండ్లు కానీ ప్రతి ఒక్క దానికి ఇబ్బంది, రావు పోవు. అంబులెన్స్ కూడా, ఎమర్జెన్సీ అంబులెన్సులు కూడా మాకు వర్తించాయి ఈ వాగు వచ్చినప్పుడు. కానీ ఇప్పలపల్లె రోడ్డుకు బ్రిడ్జి, ఈ ఐదు మోరీల కాడ బ్రిడ్జి గత ప్రభుత్వాలకు కూడా ఇచ్చినాం కానీ అయింది అని చెప్పి అన్నారు, కానీ అది రాలేదు పోలేదు. కానీ ఇప్పటికైనా మాకు ఇది రోడ్డు నిర్మాణించి ఈ బ్రిడ్జి ఐదు మోరీల కాడ బ్రిడ్జి గండి వేయింది. ఈ గండి కూడా పూర్తిగా ఇప్పుడు పోరాకుండా రారాకుండా ఖాళీ ఆటోలు కూడా పాల బండ్లు కూడా పోవు రావు, చిన్న ఆటోలు బండ్లు కానీ పోవు రావు, ఇబ్బంది అవుతుంది. దీన్ని వెంటనే ఈ వరద తక్కువ అవడంతోటి వెంటనే రాళ్ళు ఇట్లా పోసి రోడ్డు మళ్ళా సాఫ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదే ఇప్పలపల్లె రోడ్డు మళ్ళా ఆడ కూడా దాన్ని కూడా తొందరనే ఈ వాన ఎలుసుడితోటే వచ్చడానికి పోవడానికి రాయి గిట్లా మొరవ గిట్లా తీసుకొచ్చి పోయాలని చెప్పి కోరుకుంటున్నాం. కానీ గత ప్రభుత్వాలకు ఇచ్చినాం, అయినా రోడ్డు రాలేదు, బ్రిడ్జి రాలేదు. ఇప్పుడైనా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేసుకుంటున్నాం. మన ఎంపీ పొన్నం ప్రభాకర్ గారికి, మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి గుర్తు చేసుకుంటున్నాం. గత హామీలు కూడా ఇచ్చిండు మాకు. నేను వచ్చిన వెంటనే మీకు రోడ్డు చేస్తా, బ్రిడ్జి చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. ఆ ఇచ్చిన మాటకు మాకు గుర్తు చేసుకుంటున్నాం. మాకు ఇప్పటికైనా తక్షణమే మాకు రోడ్డు చేసి ఈ రోడ్డు బ్రిడ్జి కానీ మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.